ఏమ్మా షర్మిలప్ప, నువ్వు అన్నట్టుగా 5 ఏళ్ల పాలనలో వైసీపీ వాళ్ళు కుంభకర్ణుల మాదిరిగా నిద్రపోతే 17 మెడికల్ కాలేజీలు, 4 పోర్టులు, 10 హార్బర్లు, 15,000 గ్రామ సచివాలయాలు, 11,000 ఆర్బీకేలు అనిల్ బావే నిర్మించాడా? 2.5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను అనిల్ బావే కల్పించాడా? నాడు నేడు అనే కార్యక్రమంతో బడులను, ఆసుపత్రులను మన అనిల్ బావే అభివృద్ధి చేశాడా? 31 లక్షల ఇళ్లను పేదలకు అనిల్ బావే ప్రార్థనలు చేసి కట్టించాడా? ఉద్దానం సమస్యకు అనిల్ బావే పరిష్కారం చూపించాడా? ఒకటి అనడం 10 తీసుకోవడం అవసరమా నీకు అన్నట్టు చెప్పడం మర్చిపోయా. ఇలా అడిగినందుకు నా పైన కోపంతో నా ఆస్తిలో వాటా కోసం దావాలయ్యకు. ఎందుకంటే నా దగ్గర ఏమీ లేదు. మీ నాన్న, మీ అన్న, అదే సారీ మా అన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ తప్ప. కావాలంటే అందులో మొత్తం వాటా నువ్వే తీసుకో. జగనన్న లక్షలాది మంది అక్క చెల్లెమ్మల ఖాతాలోకి డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా అనేక సంక్షేమ పథకాల రూపంలో దాదాపుగా 5 లక్షల కోట్లు బటన్ నొక్కి జమ చేశాడు. దానికి బదులుగా ఇక్కడున్న అందరికీ వచ్చే అనుమానం కూడా అదే. దానికి బదులుగా నా ఒక్కదాని ఖాతాలోకి ఆ సొమ్ము మొత్తాన్ని బదిలీ చేయలేదన్న బాధలో, కోపంలో ఇలా నీ అక్కసుని వెలగబుచ్చుకుంటా అన్నావా? నీ కడుపు మంటని ఇలా చూపించుకుంటా అన్నావా?